SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జీఎస్టీ వస్తుసేవల పన్ను సంస్కరణల వల్ల సాధారణ ప్రజలకు ఆర్థికంగా ఎంతో ఉపశమనం కలుగుతుందని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే Bojjala Sudheer Reddy అన్నారు. బుధవారం శ్రీకాళహస్తి పట్టణంలోని సూపర్ బజార్ కూడలి నుంచి ప్రారంభమైన జీఎస్టీ అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. నాలుగు మాడవీధుల గుండా సాగిన ఈ ర్యాలీకి వ్యాపారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ర్యాలీ సందర్భంగా మాట్లాడుతూ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇలా తెలిపారు. జీఎస్టీ అమలుతో దేశంలో పన్ను వ్యవస్థ సులభతరం అవుతోంది. ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రణలోకి వస్తాయి. మధ్యవర్తుల లాభం తగ్గి వినియోగదారుడు లాభపడతాడు అని అన్నారు. ప్రధాని Narendra Modi విజనరీ నేత. ఆయన తీసుకున్న ఆర్థిక సంస్కరణల్లో జీఎస్టీ ఒక మైలురాయి. ఆర్థిక శాఖామంత్రి నిర్మలా సీతారామన్ కృషి, రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu ప్రణాళికల వల్ల ఈ విధానం ప్రజల దైనందిన జీవితాన్ని సులభతరం చేస్తుంది అని తెలిపారు. ఈ సందర్భంగా వ్యాపారవేత్తలు కూడా మాట్లాడి జీఎస్టీ విధానం వల్ల తమ వ్యాపార కార్యకలాపాలు పారదర్శకంగా మారాయని పేర్కొన్నారు. చిన్న వ్యాపారులకు రిటర్నులు ఫైల్ చేయడం సులభమవుతోందని, పన్నుల నిర్మాణం క్లిష్టత తగ్గిందని చెప్పారు. ర్యాలీ చివరిలో పాల్గొన్న కార్యకర్తలు ఒకే దేశం, ఒకే పన్ను నినాదాలతో గళం విప్పారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రజల్లో పన్నుల అవగాహన పెంచేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిరంతరంగా నిర్వహిస్తామని చెప్పారు. శ్రీకాళహస్తి పట్టణంలో జీఎస్టీ సంస్కరణలపై కూటమి నాయకులు నిర్వహించిన అవగాహన ర్యాలీకి ఎమ్మెల్యే Bojjala Sudheer Reddy నేతృత్వం వహించారు. జీఎస్టీ వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ దృఢంగా మారుతుందని, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రధాని మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ముఖ్యమంత్రి Chandrababu Naidu కృషిని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశంసించారు.
వచ్చామని చెప్పి మరి NDA ప్రభుత్వం ఇటు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, అట్నే జనసేన సమీకంగా ముగ్గురం కలిసి ఈరోజు జీఎస్టీ ఉత్సవ ర్యాలీ చేస్తాం. దీంట్లో భాగంగా జీఎస్టీ 2.0 నాడు జీఎస్టీ పెట్టినప్పుడు దేశంలో అంతా ఒక అలజడి, ఏమైపోతుంది, ఎట్టయిపోతుంది. అదే జీఎస్టీ పేదవాడికి వరమై కాపాడుతుంది. దగ్గర 10 లక్షల కోట్లు దాటి ఇన్కమ్ అనేది క్రియేట్ చేసి ఏకైక brain behind it, the one and only Modi. బ్రహ్మాండంగా ఆయన ఉన్న విజనరీ లీడర్. ఎందుకంటే ఈరోజు ఉన్న సమీకరణల మేరకు ఒక మోడీ లేకపోయింటే ఏదిరాబ్బా మన పరిస్థితి అనే విధంగా మోడీ గారు బ్రహ్మాండంగా ఈరోజు ఒక మంచి సవరణలు తీసుకొచ్చి, ఆ రోజు చూస్తే డిమానిటేషన్ అన్నాడు. అంటే కొంతమంది గొప్ప వాళ్ళ ఇళ్లల్లో బ్యాగ్లో ఉన్న డబ్బులు తీసుకొచ్చి బయట తీసుకొచ్చి పేదవాళ్ళకి పంచిన రాబిన్ హుడ్ అన్నారు ఆ రోజు. దాంట్లో భాగంగా Chandrababu Naidu గారు పిలిపించారు. జీఎస్టీ సవరణలు చేసినప్పుడు వారు అడ్వైస్ ఇస్తున్నారు, అడ్వైజరీ కమిటీలు వేశారు, వాళ్ళు బ్రహ్మాండ అడ్వైస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈరోజు జీఎస్టీ 2.0ని సమర్థిస్తూ బిల్లు పాస్ చేసిన మొత్తం యావత్ భారతదేశంలో first bill was passed in AP assembly అని చెప్పి గర్వంగా తెలియజేస్తారు. అంతేకాకుండా మరి ఎసెన్షియల్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో పేదవాడికి 8 కోట్ల పైచిలుకు డబ్బులు, 8 కోట్ల పైచిలుకు డబ్బులు ఈరోజు ఉచితంగా ఇచ్చినట్టు లెక్క మోడీ గారు. ఎందుకంటే మెడికల్ రంగంలో దగ్గర 18% నుంచి 5% చేయడం జరిగింది. మరలా క్యాన్సర్ ఇన్సూరెన్స్ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ 0% చేయడం జరిగింది. అట్లే ఈరోజు మేము నడుచుకుంటూ వస్తుంటే మరి అన్ని షాపులు నేను, ఆనంద్ గారు, మరి ఒకటే సాయి గారు, మా ఇద్దరు ముగ్గురు కలిసి తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ మేము గమనించింది ఏంటంటే షాప్ కీపర్స్ కన్నా షాప్ కీపర్స్ దానికి లాభం నష్టాలు ఉండవు, కానీ ప్రతి రూపాయి పేదవాడి కష్టార్జితం ఏదైతే ఉందో అది రిఫార్మ్స్ చేసి దాన్ని పోతున్నాయి, అవన్నీ కూడా కట్ ఆఫ్ అయ్యి ఈరోజు ప్రతి ఒక్క సెగ్మెంట్లో దాదాపు యావరేజ్ తీసుకుంటే 10 నుంచి 15 వేల రూపాయలు ఇంటికి ఇచ్చినట్టు లెక్క సంవత్సరానికి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అట్నే లైఫ్ ఇన్సూరెన్స్ దగ్గర 18% ఉండింది, దాన్ని సున్నా చేసిన ప్రభుత్వం NDA ప్రభుత్వానికి గర్వంగా చెప్తున్నాను. అట్నే క్లోత్స్ మీద అంటే బట్టల మీద కాటన్ మీద 5% ఉంటుంది, మిగతా ఫ్యాబ్రిక్స్ ఏదైతే ఉందో దాన్ని 12% ఉండేదాన్ని లగ్జరీస్ తీసేసి అన్నీ కూడా 5% చేయడం జరిగింది. అట్నే ముఖ్యంగా ఎవరికైతే కార్లు బైకులు ప్రేమికులు ఉన్నారు, వాళ్ళు బైక్స్ అని పడరు, దాంట్లో కూడా మరి టీవీస్, ఏసీస్, బైక్స్, కార్స్ అన్నిటి కూడా జీఎస్టీ తగ్గించడం జరిగింది. అంటే ఇన్సూరెన్స్ ఇన్ బిజినెస్ సేల్స్ అంటే ఏదైతే బిజినెస్ సేల్స్ చేస్తారో, ఇన్సూరెన్స్ చేస్తారో దానికి హై ప్రీమియం ఉంది. ఇప్పుడు అది కూడా తగ్గించడం జరిగింది. ముఖ్యంగా దీనివల్ల ఒక దేశంలో పెను మార్పు వచ్చిన మాట వాస్తవం జీఎస్టీ మీద. ఈరోజు కాళహస్తిలో ఉన్న మా కూటమి సభ్యుల తరఫున మరి అటు కూటమి ప్రభుత్వానికి, అటు మోడీ గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి, మా అన్న మా తండ్రితో సమానమైన మరి నారా Chandrababu Naidu గారికి అందరికీ మేము గొప్పగా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి ఇష్యూ, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పోతా ఉంది. తప్పకుండా వచ్చే రోజుల్లో కూడా మాకు తెలిసి ఇంకా కూడా తగ్గిస్తారు. కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది బ్రహ్మాండంగా 15 నుంచి 20 వేలు తగ్గిందని చెప్పి వాటి చెప్పారు. తగ్గింది బ్రహ్మాండంగా. ఇంతవరకు కరోనా దెబ్బతో కూడా చాలా మంది
ఇప్పుడు మళ్ళీ ఈడు వెనకాల రా గురు, రా గురు, వెనకాల అందరూ తీసుకోవాలి కదా అందరూ. ఆ మనుషుడు
इनके पहले कितना GST था, अभी कितना हुआ? सब कस्टमर खुशी है जो खरीद रहा है पूरा हैप्पी है ना?
గురు ముందు ముందు వెనక వెనక పోండి.
జీఎస్టీ తగ్గింపు పేదలకు వరం. జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ తగ్గింపు, తగ్గింపు. NDA కూటమి, NDA కూటమి, NDA కూటమి.
ఏ మళ్ళీ మంచి అద్దాలు ఈ సార్కి.
వీళ్ళ పెదనాన్న నాన్నగా
రీడింగ్
5% తీశారు.
వాళ్ళు హ్యాపీ. అయ్యా, ఈ ఆడవాళ్ళ రోడ్లు బాగా పెరుగుతాయి కదా.
ఓకేనా?
డిస్కౌంట్ 10%, వీళ్ళకి ఒక 5%, 6% అయిపోతుందా?
కాటన్కి 5%? కాటన్కి
కాటన్ 5% దాన్ని అట్టానే ఉంచాడు.
అది అట్ట 5 7%.
12 వచ్చింది, 5%.
లగ్జరీ దాని మీద అది
అందరు డిస్ప్లే పెట్టి
ఎట్టుంది ఓవరాల్గా ఇక్కడ మా కూటమి పాలనకి ఇబ్బంది లేదు కదా?
ఇబ్బంది ఏం లేదు సార్, మీరున్నంతకాలం మాకు ఇబ్బంది లేదు.
ఓకేనా?
జీఎస్టీ తగ్గింది కదా, దాని మీద చేయమన్నారు ప్రోగ్రామ్.
దీంట్లో ఏంటి మీకెంత?
కస్టమర్స్ కదా.
మీకేం పెరగలే.
ఓకేనా? Okay sir.
బెటరా?